Proddatur పట్టణ ప్రజలకు, కడప జిల్లా ప్రజలకు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. మరియు ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేసుకునేది ఏమంటే, అంజుమన్ అహలే ఇస్లాం కమిటీ ప్రొద్దుటూరు వారి ఆధ్వర్యంలో ఇది ఆహ్వానం, ప్రమాణ స్వీకార ఉత్సవాల ఆహ్వానం. ఎందుకంటే 1984 నుంచి ఈ కమిటీ ఏర్పడింది. గతంలో కూడా ఒక 60 సంవత్సరాలు ఎప్పుడు అంటే 1903 నుంచి ఉంది కమిటీ. 1903 నుంచి కమిటీ ఉంది. రిజిస్ట్రేషన్ లేదు. రిజిస్ట్రేషన్ 1984 నుంచి పెద్దలు ప్రొద్దుటూరులో లాయర్లు, పెద్ద మనుషులంతా కలిసి రిజిస్టర్ చేసినారు. ఈ 84వ సంవత్సరం నుంచి కూడా నేను అంజుమన్ అహలే ఇస్లాంలో ఏదో ఒక రూపంలో దాంట్లో సభ్యునిగానో, వైస్ ప్రెసిడెంట్గానో, సర్ఫరాజ్గానో పని చేస్తూ వస్తూ ఉన్నాను. అది సంస్థ, ధార్మిక సంస్థ. దాని ద్వారా పండగలు, ఉరుసులు, గంధాలు నిర్వహిస్తారు. ప్రొద్దుటూరు పట్టణంలో ఎన్ని మసీదులు ఉన్నాయో అన్ని మసీదులకు 3,500 రూపాయలు ఆ సంస్థ నుంచి ఇస్తూ ఉంటారు. ఎందుకంటే ఐక్యత ఉండాలా, అందరూ కలిసిమెలిసి ఉండాలా అనే ఆలోచనతో ఇస్తూ ఉంటారు. దాంట్లో భాగంగానే ఈసారి మమ్మల్ని 27 మందిని మసీదుల ద్వారా ఎన్నుకోవడం జరిగింది. ఆ 27 మందిలో 7 మందిని ఆఫీస్ బ్యారర్స్గా ఎన్నుకున్నారు. దాంట్లో ప్రెసిడెంట్గా నన్ను, వైస్ ప్రెసిడెంట్గా బలవరం బాషా, ఇంకొక వైస్ ప్రెసిడెంట్గా టైర్ల మహమూదు, జే మహమూదు, సెక్రటరీగా ఖురేషి ఇలియాసు, జాయింట్ సెక్రటరీగా నజీర్, కాంగ్రెస్ పార్టీ నజీర్, ఇంకొక జాయింట్ సెక్రటరీగా మహబూబ్ బాషా, ఇలాగా ట్రెజరర్గా అల్లూరు ఖాదర్ వలి అని ఆయనను ట్రెజరర్గా చేసుకోవడం జరిగింది. దీని ద్వారా ఈ 4-5 సంవత్సరాల్లో సుమారు 1.5 కోటి రూపాయలు పనులు చేసి కాంప్లెక్స్లు కానీ, దర్గా అభివృద్ధి కానీ, మసీదులు కానీ చేస్తూ వస్తూ ఉన్నాం. ఇప్పుడు రేపు ప్రమాణ స్వీకారం అయిపోయిన తర్వాత ప్రొద్దుటూరులో అభివృద్ధి, ఈ కార్యక్రమాలు, ఈ అంజుమన్కు సంబంధించిన ఆస్తులు కాపాడేదానికి కానీ, ఈ అంజుమన్ అహలే ఇస్లాం సంస్థకు సంబంధించిన ఐక్యత కాపాడేదానికి కానీ అందరూ పనిచేసే విధంగా ఉండాలనే ఆలోచనతో, అందరికీ తెలియాలనే ఆలోచనతో ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమము చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా వేరే విధిగా భావించకుండా మీ సమయాన్ని కొద్దిగా కేటాయించి అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని, చేయాలని నేను అందరినీ మరీ మరీ వేడుకుంటూ, కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.